Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi. Tatiyampi buddhaṃ saraṇaṃ gacchāmi.
Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi.
Tatiyampi dhammaṃ saraṇaṃ gacchāmi.
Tatiyampi saṅghaṃ saraṇaṃ gacchāmi.
Tatiyampi gacchāmi.
Pañcasīlaṃ. Pāṇātipātā samādiyāmi.
Pāṇātipātā
sikkhāpadaṃ samādiyāmi.
Adinnādānā veramaṇī.
కట్టుబాట్లు తెలియని వాడను కాను నాయక. ఈ సభా మండలిని నేను ఒక ప్రశ్నని సూటిగా అడుగుతాను, అనుమతించ ప్రార్థన.
అనుమతిస్తున్నాను.
సభాసదులారా, సూటిగా చెప్పండి, నీరు విలువైనదా లేక రక్తము విలువైనదా? చెప్పండి. మీకు మీరుగానే అంగీకరించారు, నీటి కన్నా రక్తము విలువైనది. ఇప్పుడు చెప్పండి. అందుకనే నేను యుద్ధాన్ని నిరాకరిస్తున్నాను. వైరము వైరానికే దారి తీస్తుంది.
కొలువుకు తీసుకొచ్చారు మహానాయక.
అటులనా? వారిని వెంటనే ప్రవేశపెట్టండి.
కుమారులారా, ఏమిటి మీ ఇద్దరి మధ్య వివాదం?
ఎవరు మాట్లాడరే? సిద్ధార్థ, నువ్వు మాట్లాడు.
వివాదం నాది కాదు తండ్రి.
లోకరీతి. ఆ హంస నాకు మాత్రమే చెందుతుంది.
ఆ హంస వేటకు బలియై ప్రాణం విడిచిన దేవదత్తునికి చెందును. వారి బాణము హంసను గాయపరిచి దాని వేగమును మాత్రమే హరించినది, ప్రాణమును కాదు. విగతజీవి మాత్రమే వేటగాని హక్కు.
Saṅghaṃ saraṇaṃ gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Gacchāmi. Buddhaṃ saraṇaṃ gacchāmi. Dhammaṃ saraṇaṃ gacchāmi. Saṅghaṃ saraṇaṃ gacchāmi.
బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు.
బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు.
మనిషిని చెక్కిన మహాశిల్పితో మమేకమవుతూ బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు. బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు. మనిషిని చెక్కిన మహాశిల్పితో మమేకమవుతూ మహాత్ముడు బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు. సాహచర్యం సమధర్మం సహజీవనమే బుద్ధునితో ప్రయాణం చేస్తున్నాడు బోధిసత్వుడు. మనిషిని చెక్కిన మహాశిల్పితో మమేకమవుతూ మహాత్ముడు బుద్ధునితో ప్రయాణం చేసత్వుడు.
నా నిరంతర అన్వేషణ పథంలో ఎంతో ప్రయాసతో మిమ్మల్ని చేరుకున్నాను. నా చుట్టూ అన్నీ సందేహాలే. మీరు గృహ పరిత్యాగం చేసిన పరిస్థితులు సందేహాలన్నీ గమ్యానికి సంకెళ్ళే బోధిసత్వ. మేము పూర్ణస్పృహలో శాఖల ప్రాబల్యం ప్రబలంగా వ్యాపిస్తున్న కాలం మాది. గణరాజ్యాలకు చివరి రోజులు, బలమైన రాజ్యాలకు మహారాజులకు తొలి రోజులు నేను పుట్టిన కాలం. వ్యవసాయం, వ్యాపారాలతో సంపద పెరిగింది. ఆ పెరిగిన సంపదలకు రక్షణ కావాలి. అందుకు రాజు పూనుకోవాలి.
భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స
భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స.
బుద్ధం శరణం గచ్ఛామి.
బుద్ధం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
ధమ్మం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయంపి బుద్ధం శరణం.
మరి ఈరోజు Andhra Pradesh the Buddhist Society of India ఆధ్వర్యంలో స్టేట్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి వై హరిబాబు గారి ఆధ్వర్యంలో మరి భీమవరం రామకృష్ణ భవన్ ఆధ్వర్యంలో మరి జరుగుతున్న ఈ నాటకానికి అన్ని సంఘాలు, అన్ని మతాలు అందరూ జయప్రదం చేసినందుకు మరి ఈ బుద్ధిజాన్ని ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా డెవలప్ చేయాలని, ఇంకా ఎలాంటి ఎన్నో డ్రామాలు వేయాలని, మరి ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్న. నా పేరు ఈది రవికుమార్, బిఎస్ఐ.
పేరు కోన జోసెఫ్.
Andhra Pradesh Buddhist Society of India vice ప్రెసిడెంట్గా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎన్ఆర్ కాలేజ్ ఆడిటోరియంలో బుద్ధునితో నా ప్రయాణం అనే మహా గొప్ప నాటకాన్ని మన Andhra Pradesh Buddhist Society of Trust అధ్యక్షులు వై హరిబాబు గారి నేతృత్వంలో మరి బుద్ధునితో నా పయనం అనే నాటకాన్ని ఇక్కడ నిర్వహించడం మాకు చాలా సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి పశ్చిమ గోదావరి జిల్లా బుద్ధిస్ట్ సొసైటీ మరి అధ్యక్షులు పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు రవికుమార్ గారు ఎంతో కృషిని దీన్ని చేసి దీన్ని సక్సెస్ చేసే దిశగా దీన్ని చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ గారు బుద్ధిజాన్ని తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి, బుద్ధునితో ప్రయాణం ఎలా చేశారు, బుద్ధిజం తీసుకుంటే మన మనశ్శాంతికి ఎలా జరుగుతుంది, అసలే మతాలకన్నింటికంటే బుద్ధిజాన్ని ఎందుకు స్వీకరించాలి అనే దాని మీద ఈ రోజున ఈ నాటకాన్ని ప్రదర్శించడం అనేది మాకు ఎంతో సంతోషదాయకం. ప్రభుత్వం కూడా దీన్ని ప్రత్యేక మరి కౌంటర్గా తీసుకుని ప్రజల్లోకి అలాగే విద్యార్థుల్లో కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే బుద్ధులను తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం వారు మరి ఎస్సీ సర్టిఫికేట్ రిలీజ్ చేయాలని కూడా మేము కోరుకుంటూ రాబో రోజుల్లో బుద్ధిజాన్ని ఇంకా బలోపేతం చేయడానికి మేమంతా కూడా కంకణం కట్టుకుని కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ నా జై భీమ్ తెలియజేస్తాను. జై భీమ్.
సొసైటీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మరియు నేషనల్ ట్రస్టీ. ఈరోజు బుద్ధునితో నా ప్రయాణం అనేటువంటి నాటకాన్ని భీమవరంలో the Buddhist Society of India Andhra Pradesh West Godavari district వారి సౌజన్యంతో ఇక్కడ ఈ యొక్క నాటకాన్ని ప్రదర్శించడం అవుతుంది. ఇందులో ముఖ్యంగా మన రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి కోనా జోసెఫ్ గారు, అదేవిధంగా బిఎస్ఐ జిల్లా అధ్యక్షులైనటువంటి మన ఈది రవిబాబు గారు, రవికుమార్ గారు, వీరందరూ కూడా చాలా కృషి చేసి ఈ రోజు ఈ నాటకాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ నాటకం అనేది ఈ రోజు చివర ఆంధ్రప్రదేశ్ లో 16వ తేదీ స్టార్ట్ అయినటువంటి ఈ నాటకం ఈ రోజు 29వ తేదీన భీమవరంలో 14వ ప్రదర్శనగా ఇక్కడ ముగుస్తుంది. రేపు దీన్ని తెలంగాణకి వెళ్ళడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ లో 16వ తేదీ ఈ నాటకం కర్నూలు జిల్లాలో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు అప్రతిహతంగా ఎన్నో విజయాలు చేకూరుస్తూ వందలాది వేలాది మంది ఈ యొక్క పామరులకు గాని పండితులకు గాని ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ బుద్ధుని యొక్క బోధనలు, ఆయనలో సారాంశాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా స్వీకరించారు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఈ యొక్క బుద్ధ అండ్ దమ్మ అన్నటువంటి ఈ 569 పేజీల యొక్క ఈ పుస్తకాన్ని 2.5 గంటల్లో ఆ చూపరులకు వినుసొంపుగా కనుసొంపుగా వీలైనంత విధంగా అనేక ఆధునిక టెక్నాలజీ తోటి సినిమాను తీసిపోని విధంగా ఈ యొక్క నాటకాన్ని రూపొందించినటువంటి అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ, దీని వెనుకున్నటువంటి కేకే రాజా గారు, ఈ యొక్క నాటకం యొక్క రచయిత అయినటువంటి దేవేంద్ర గారు ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దారు. దీని వలన ఆంధ్రప్రదేశ్ లో ప్రతి మారుమూల గ్రామంలో కూడా బుద్ధుని యొక్క బోధనలు కానివ్వండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బౌద్ధాన్ని ఎందుకు స్వీకరించవలసింది, ఈ బౌద్ధం అనేది మానవుని యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయాల్లో ఎటువంటి చైతన్యాన్ని కలిగిస్తుంది, తద్వారా బహుజనులు రాజ్యాధికారాన్ని బౌద్ధాన్ని ఉపయోగించడం వల్ల ఏ విధంగా చేరుకోగలరు అని చెప్పేసి అనేక అంశాలతోటి ఈ నాటక ప్రదర్శన జరుగుతుంది. ఈ అవకాశాన్ని కలిగించినటువంటి కేకే రాజా గారికి, ఇందులో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో the Buddhist Society of India Andhra Pradesh ప్రముఖ పాత్ర వహించేసి ఈ 14 షోల్లో దాదాపు 12 షోల్ని ఈ యొక్క సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించి ఎంతో ఘన విజయం సాధించింది. ఈ రోజు చివరి రోజు కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ, అదేవిధంగా మా రాష్ట్ర ఉపాధ్యక్షులకి, వీరందరికి కూడా నా యొక్క బుద్ధ వందనాలు, జై భీములు తెలుపుకుంటున్నాను.